అందరికీ వందనాలు. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ప్రభు చేత ప్రేరేపించబడి ఒక మాటని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ఈ రోజుల్లో చాలామంది శ్రమలు చూసి, ఇరుకులు చూసి, ఇబ్బందులు చూసి, నానా విధములైన శోధనలు చూసి భయపడుతూ కృంగిపోతూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈరోజు ప్రభు వారితో ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు శ్రమ చూసి భయపడుతున్నావా? నీ ఇబ్బందులు చూసి నువ్వు భయపడుతున్నావా? నీకు సహాయం చేయుటకు నేను నీకు ఉన్నాను అని ప్రభు నీతోనే ఈ రా ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, దేనిని చూసి నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని మోషే ద్వారా దేవుడు తీసుకొస్తున్నప్పుడు ఎన్నో ప్రమాదాలు వాళ్ళు ఎదుర్కొన్నారు, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొన్నారు. ఆ ఇరుకుల్లో నుంచి, ఆ ప్రమాదంలో నుంచి, ఆ సమస్యలో నుంచి దేవుడు వారిని విడిపించలేదా? ఈరోజు నువ్వు పడుతున్న శ్రమలో నుంచి, నువ్వు పడుతున్న ఇరుకు ఇబ్బందుల్లో నుంచి ప్రభు నిన్ను విడిపించలేడా? ఎందుకు అల్ప విశ్వాసంగా ఆలోచిస్తున్నావు? బలవంతుడైన దేవుణ్ణి నువ్వు ప్రక్కన పెట్టుకొని, జీవం కలిగిన జీవాధిపతి అయిన యేసు ప్రభు వారిని నువ్వు పక్కన పెట్టుకొని ఎందుకని అల్ప విశ్వాసంగా ఆలోచిస్తున్నావు? ఆయన ఆశ్చర్యకరుడైన సంగతి నీకు తెలుసు కదా. యెహోవా ఉత్తముడని నీవు రుచి చూచి తెలుసుకున్నావు కదా. ఎందుకని అల్ప విశ్వాసంగా ఆలోచిస్తున్నావు? ఆనాడు ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని ప్రభు తీసుకొస్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది కదా. ఆ ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు ప్రభువు ఏమైనా ఆలస్యం చేశాడా? సెకండ్ల ప్రకారము ఆశ్చర్య కార్యములు జరిగించగలిగిన శక్తివంతుడిని మనం ఆరాధిస్తున్నాం. ఆనాడు ఐగుప్తు దేశ ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను మోషే తీసుకొస్తున్నప్పుడు ఎర్ర సముద్రం అడ్డం వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రాన్ని ఎన్ని రోజుల్లో దేవుడు పాయలు చేశాడు? జస్ట్ సెకండ్ల ప్రకారమే కదా ఎర్ర సముద్రం రహదారిగా ఇచ్చింది. ఒక్క మాట చాలండి, ప్రభువు మాట్లాడితే నీ సమస్య పోతుంది, నీ ఇబ్బంది పోతుంది, నీ ఇరుకు పోతుంది. ప్రతి విధమైన శోధనలన్నీ కొట్టివేయబడాలంటే యేసు ప్రభు వారు ఒక్క మాట పలికితే చాలు. ఈరోజు నువ్వు చేయవలసింది ఏంటంటే, ఆయన పాదాల చెంత చేరి కన్నీరు కార్చి ప్రార్థన చేసి, ప్రభువా, ఈ సమస్యని చేతికి అప్పగిస్తున్నాను, ఈ ఇరుకు